మన తెలుగు బుల్లితెరపై తెలుగు యాక్టర్స్ కన్నా కన్నడ వాళ్ళే ఎక్కువ. కానీ కొంతమంది తెలుగు అమ్మాయిలు మాత్రం ఎప్పటికీ హీరోయిన్స్గా రాణిస్తున్నారు. అలాంటి వారిలో ఒకరే సింధూర. ఆడదే ఆధారం అనే సీరియల్లో ఒక చిన్న సిస్టర్ క్యారెక్టర్తో తన కెరియర్ని మొదలుపెట్టిన సింధూరాకి గంగతో రాంబాబు అనే కామెడీ సీరియల్ సరైన గుర్తింపు తెచ్చిపెట్టింది. ఇక ఆ తర్వాత ఆ ఒక్కటి అడక్కు, బంధం వంటి బ్యాక్ టు బ్యాక్ సీరియల్స్ చేసింది. ఇక అలానే ఎన్నో డ్యాన్స్ షోస్, రియాలిటీ షోస్లో కూడా కనిపించి సందడి చేసింది. ఇక సింధూర ఒక యూట్యూబ్ ఛానల్ని రన్ చేస్తూ అలానే సోషల్ మీడియాలో కూడా చాలా యాక్టివ్గా ఉంటూ అభిమానులతో తన మూమెంట్స్ని షేర్ చేసుకుంటూ ఉంటుంది. అయితే రీసెంట్గానే సింధూర పెళ్లి చేసుకుంది. ఆమె పెళ్లికి సంబంధించిన కొన్ని మూమెంట్స్ బయటకు వచ్చాయి. ఎలాంటి హడావిడి లేకుండా గుడిలో చాలా సింపుల్గా పెళ్లి చేసుకుంది. ఈమె భర్త పేరు జీవన్ రెడ్డి. వీరిది లవ్ మ్యారేజ్. ఆ ఫొటోస్ చూసిన వారిలో కొందరు కంగ్రాచులేషన్స్ చెప్తుంటే మరికొందరు ఈయనేంటి ఇలా ఉన్నారు, బాలేదు, నీకు సూట్ కాలేదు అంటూ నెగిటివ్ కామెంట్ చేస్తున్నారు. ప్రస్తుతం సింధూర పెళ్లి మూమెంట్స్ వైరల్గా మారుతున్నాయి. అలాగే ఇలాంటి లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం మా తెలుగు సినిమా ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.